పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి పెట్టండి, అస్సలు వదిలిపెట్టరు. చాలా ఈజీగా చేసేయచ్చు, 5 మినిట్స్లో అయిపోతుంది. హలో అందరికీ, నేను మీ Susmitha Kishore. Welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇక ఈ స్నాక్స్ని మనం మరమరాలతో ప్రిపేర్ చేస్తున్నాం. సో చాలా హెల్తీగా 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట. మీకు కావాల్సిన మరమరాల్ని బౌల్లో వేసుకొని చక్కగా వాష్ చేసి వాటర్ అంతా పిండేసి వేరే బౌల్లోకి వేసేసుకోండి. దాంట్లోకి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, కొత్తిమీర, అలానే కొంచెం జీలకర్ర, మిరియాల పొడి, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని 2 కప్పుల వరకు బియ్యం పిండి, అలానే కాస్త పెరుగు వేసుకొని చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలన్నమాట. నీళ్ళు అయితే అవసరం ఉండదు, ఎందుకంటే మరమరాల్లో తడి ఉంటుంది, పెరుగు కూడా ఉంటుంది కాబట్టి. సో నీళ్ళు వాడకుండా చక్కగా ఇలా డఫ్లాగా మేక్ చేసుకోవడమే. ఒక 10 మినిట్స్ తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లా తీసుకొని వడల్లా చేసేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి చక్కగా వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మంట మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంటే లోపల ఉన్న బియ్యం పిండి అవన్నీ కూడా ఉడకకుండా స్మెల్ వచ్చేస్తుంటాయి, పైన ఏమో గోల్డెన్ బ్రౌన్ వచ్చేసేసి ఇదైపోతుంటాయి అనమాట. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కొంచెం ఓపికగా వేయించుకొని వేడి వేడిగా కెచప్తోనో మీకు నచ్చిన అల్లపు చట్నీతోనో సర్వ్ చేసుకొని తినండి. చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల ప్లఫీగా, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి రెసిపీని ట్రై చేయండి తప్పకుండా. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Thanks for watching. Bye bye.